వైసీపీ అధిష్టానం కందుకూరు వైసీపీ పార్టీ ఇన్ఛార్జిగా ప్రస్తుత కానిగిరి ఎమ్మెల్యే బుర్రా మధుసూదన్ యాదవ్ ను ప్రకటించారు. దాంతో బుర్రా మధుసూదన్ రావు గురువారం కందుకూరు పట్టణంలోని అంకమ్మ తల్లిని దర్శించుకున్నారు. ఆ సందర్భంలో వైసీపీ శ్రేణులు స్వాగతం పలికారు. అనంతరం బుర్రా మధుసూదన్ రావు మీడియాతో మాట్లాడుతూ కందుకూరులో మాజీ మంత్రి ప్రస్తుత ఎమ్మెల్యే మానుగుంట మహేందర్ రెడ్డి, ఎమ్మెల్సీ తూమాటి మాధవరావుల ఆధ్వర్యంలో కందుకూరు అభివృద్ధికి కృషి చేస్తానన్నారు. వైసీపీ కార్యకర్తలకు అండగా నిలుస్తూ పార్టీని ముందుకు తీసుకుపోతానని తెలిపారు. వైసీపీ అధినేత జగన్మోహన్ రెడ్డి నా మీద పెట్టిన నమ్మకాన్ని నిలబెట్టుకుంటానని ఆయన అన్నారు. వైసీపీ అధిష్టానం కందుకూరు వైసీపీ పార్టీ ఇన్ఛార్జిగా ప్రస్తుత కానిగిరి ఎమ్మెల్యే బుర్రా మధుసూదన్ యాదవ్ ను ప్రకటించారు. దాంతో బుర్రా మధుసూదన్ రావు గురువారం కందుకూరు పట్టణంలోని అంకమ్మ తల్లిని దర్శించుకున్నారు. ఆ సందర్భంలో వైసీపీ శ్రేణులు స్వాగతం పలికారు. అనంతరం బుర్రా మధుసూదన్ రావు మీడియాతో మాట్లాడుతూ కందుకూరులో మాజీ మంత్రి ప్రస్తుత ఎమ్మెల్యే మానుగుంట మహేందర్ రెడ్డి, ఎమ్మెల్సీ తూమాటి మాధవరావుల ఆధ్వర్యంలో కందుకూరు అభివృద్ధికి కృషి చేస్తానన్నారు. వైసీపీ కార్యకర్తలకు అండగా నిలుస్తూ పార్టీని ముందుకు తీసుకుపోతానని తెలిపారు. వైసీపీ అధినేత జగన్మోహన్ రెడ్డి నా మీద పెట్టిన నమ్మకాన్ని నిలబెట్టుకుంటానని ఆయన అన్నారు.
ఇన్ఛార్జిగా వారికి మనస్ఫూర్తిగా నమస్కారాలు తెలుపుకున్నాను ముఖ్యమంత్రి గారికి. చాలా సంతోషం, శుభదినం.
ఉందన్న.
ఈరోజు మంచి రోజు. గౌరవ మాజీ మంత్రివర్యులు కందుకూరు కాన్స్టిట్యున్సీ ఎమ్మెల్యే మానుగుంట మహేందర్ రెడ్డి గారి ఆశీస్సులతోని వారి దీవెనలతోని ఇక్కడ పనిచేయాలని చెప్పి రావటం జరిగింది. వారిని కూడా రాత్రి కలవటం కూడా జరిగింది. మహేందర్ రెడ్డి గారు మా తాతగారి నుంచి వాళ్ళ నాన్నగారి నుంచి మాకు పరిచయం ఉంది. కందుకూరులోనే ఇక్కడే చిరులోపల్లి దగ్గర ఇక్కడ కంచుకుంట కూడా మేము పుట్టుకున్నది కూడా తెలుసు.
మహేంద్ర మహేంద్ర కొద్దిగా
గతంలో కూడా ఇక్కడ 2 ఏళ్ళు కోఆర్డినేటర్ కూడా పనిచేశాను. ఎన్నో సేవా కార్యక్రమాలు ఇక్కడ చేయడం కూడా జరిగింది. కందుకూరులో కాన్స్టిట్యున్సీ అంతా కూడా నాకు సుపరిచితులే. ఇంకో ముఖ్యమైన వ్యక్తి ఎమ్మెల్సీ తుమ్మాటి మాధవరావు గారు కూడా మేమిద్దరం కలిసి కూడా అప్పుడు కోఆర్డినేటర్గా పనిచేసాం. వారి ఆశీర్వాదం తీసుకొని ముఖ్యంగా ఎమ్మెల్సీ పెద్ద ఆయన మాజీ మంత్రివర్యులు మాగుంట మహేందర్ రెడ్డి గారు ఎమ్మెల్యే గారు ఆశీస్సులతోనే ముందు అడుగు వేయాలని చెప్పి కందుకూరు రావడం జరిగింది. ముఖ్యమంత్రి గారు కూడా వాళ్ళిద్దరు ఆశీస్సులు తీసుకొని మనోమని కూడా చెప్పడం జరిగింది. రాబోయే రోజుల్లో కందుకూరు ప్రజలకి
మహేంద్ర పోయి కొద్దిగా కామం చూసారా?
మేలు చేసే దాంట్లో నేను ముందుకు వెళ్ళాలని అందరూ కూడా మనవి చేస్తున్నాను. ముఖ్యంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు గ్రామ స్థాయి నుంచి మండల స్థాయి, సెకండ్ క్లాస్, క్లాస్ అందరిని కూడా
సరిగా నాకు.
ఒక్కొక్కరిని ఒక్కొక్కరిని అందరూ కూడా పిలుచుకొని నాకు అందరూ సమానమే, హెచ్చు తక్కువలు లేవు. అదే మాదిరిగా కనిగిరిలో కూడా నేను పనిచేశాను. ఇక్కడ కూడా అందరినీ కలుపుకొని పోయి వర్గాలకు తావే లేకుండా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కోసం గత 15 సంవత్సరాలుగా పనిచేస్తున్నారు. పార్టీ పుట్టినప్పటి నుంచి పనిచేస్తారు. ఆ కేడర్ అంతా కూడా నాకు తెలుసు. తర్వాత 10 సంవత్సరాలు కనిగిరిలో పనిచేసి మళ్ళీ రావడం జరిగింది. ఆ కొత్త పాత కలయికతోని ఎవరున్నారో వాళ్ళందరినీ కూడా వారం రోజులు 15 రోజుల్లో అన్ని మండలాలు తిరిగి అందరినీ గుర్తించి అందరి దగ్గర పోయి అందరినీ కలుపుకొని మహేందర్ రెడ్డి గారి ఆధ్వర్యంలో ఎలక్షన్ చేయాలని మనస్ఫూర్తిగా నిర్ణయించుకున్నాను. కుమారి మాధవరావు ఎమ్మెల్సీ గారితో కూడా కలిసి పనిచేసి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని గెలిపే లక్ష్యంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జగనన్న అభిమానులు, రాజశేఖర అభిమానులు అందరూ కూడా అందరూ కలిసి పనిచేస్తాం. కందుకూరులో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని మళ్ళీ గెలిపించే దాంట్లో శీలందరూ కూడా నాకు సహకరించి పనిచేయాలని మనస్ఫూర్తిగా మీ ద్వారా ఇస్తున్నాను. ప్రజలందరికీ మంచి చేద్దామనే కందుకూరు రావడం జరిగింది. రాబోయే రోజుల్లో ముఖ్యమంత్రి గారి ఆదేశాలతో, వారి ఆశీస్సులతో కందుకూరు అన్ని విధాలా అభివృద్ధి చేసేదాన్ని ముందు మీ ద్వారా ప్రజలు తెలియపరుస్తున్నాను.